ఈరోజు ఒక పండగ సూపర్ సిక్స్ ఏదైతే అమలు అనుకున్నారో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ సిక్స్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ ఉన్నాయో పెన్షన్స్ కానివ్వండి గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి దాంట్లో భాగంగా సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ఏదైతే తల్లికి వందనం మాటిచ్చారో ఆ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు రోజుల నుంచి కూడా అందరి తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి ఈరోజు మేమందరం కూడా చాలా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం ఎందుకంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక బిడ్డకు ఇస్తానని చెప్పి ఆ బిడ్డకు కూడా పదమూడు వేల లెక్కన వేస్తూ అది ఒక సంవత్సరం ఒక బిడ్డకు పడితే ఇంకో సంవత్సరం ఇంకో బిడ్డకు పడే పరిస్థితి కనపడింది ఎవరైతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేయడం లేదు కానీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో చెప్పారో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈ ఇది వర్తిస్తుందని చెప్పి ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు నలుగురు ఉంటే నలుగురు ఐదు మంది ఉంటే ఐదు మంది ఆరు మందికి కూడా పడ్డ ఖాతాలో పడ్డ దాఖలు ఈరోజు కనపడుతున్నాయి ఏదైతే మాటిచ్చారో అక్కడ ఒక పక్క రాష్ట్రంలో ఖజానా ఖాళీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిపోయినా కానీ ప్రజలకిచ్చిన మాట ప్రకారం ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క తల్లులు ఖాతాల్లో డబ్బులు పడ్డం జరిగింది ఇంకా కొంతమందికి పడలేదు వాటిని కూడా లోకేష్ బాబు గారు మొన్న చెప్పిన మాట ప్రకారం అన్ని అందరు కూడా సచివాలయానికి పోయి రిపోర్టింగ్ ఇవ్వాలా ఏదైతే శాంక్షన్ అయినాయో వాళ్ళు ఎందుకు రాలేదని చెప్పి వాళ్ళ బ్యాంకుల దగ్గర వాళ్ళ ఆధార్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే జరిగి ఉండొచ్చే కానీ ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా సచివాలయానికి పోయి ఒక లెటర్ పెట్టుకుంటే అక్కడ వాళ్ళు వెరిఫై వెరిఫికేషన్ చేసి మళ్ళీ వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు పడతాయని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది అందుకే ఇప్పుడు మా డివిజన్ దగ్గర దగ్గర పదహారు డివిజన్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున సాయి గారు ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ ఈ బూత్ కన్వీనర్ బిఎల్ఏలు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా కార్పొరేటర్ శ్రీకాంత్ గారు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది మేమందరం కూడా సంతోషం వ్యక్తం ఎందుకంటే చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎప్పటికప్పుడు పనులకు పోతూ పనులు పోయి సంపాదనే పరిస్థితి ఇక్కడ ఉంది వీళ్ళందరు పిల్లలకు కూడా ఈరోజు ఖాతాలో డబ్బులు పడబట్టి స్కూల్స్కి పంపించే పరిస్థితి కనపడుతుంది ముఖ్యంగా ఎవరైనా కూడా చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతోనే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది దాంట్లో భాగంగానే మనందరికీ తెలుసు మన శాసనసభ్యుడు మన మంత్రివేరులు ఒక విద్యాసంస్థ నేతగా ఆయన కూడా దీంట్లో భాగస్వామ్యమై అందరికీ కూడా ఈ తల్లికి వందనం పడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా పడేటట్టు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు ఈ కార్యక్రమంలో ఎక్కడైనా ఎవరికైనా పడకపోతే వాటి ఇమీడియట్గా అక్కడ ఉన్న బూత్ కన్వీనర్లు లేకపోతే ఆ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళని తీసుకెళ్ళి సచివాలయంలో రిపోర్టింగ్ ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి ఈ సంతోషమైన ఆలోచనతో ఈరోజు ఇక్కడ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విధంగా యువనేత లోకేష్ బాబు గారికి మా మంత్రివర్యులు నారాయణ గారికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాని వాళ్ళు దాన్ని చేసి అసంతృప్తి పడకుండా వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి రిపోర్ట్ చేసుకుంటూ ఎందుకు రాలేదనేది తెలుసుకొని అక్కడ వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఉంటే పేపర్ సబ్మిట్ చేయమని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ జవిదినం ఇంకా కూడా రాబోయే రోజుల్లో రేపు ఆగస్టులో మనకు బస్సులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు మహిళలకి ఏదైతే మాట ఇచ్చారో ఆ బస్సులు కూడా రాబోతుంది ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఏదైతే మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పామో ప్రజల ముంగిటకి వెళ్ళి ఏదైతే సూపర్ సిక్స్ రాబోతుందని చెప్పామో అవన్నీ ఒకటి మీద ఒకటి అమలు పరుస్తూ వస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మోస ప్రభుత్వం కాదు ఇది ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రజల ముందుకే ఉంటున్నాం ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని వాళ్ళ ముంగిటికి తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి థ్యాంక్ యూ సీఎం సార్ ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా తెల్లికి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈరోజు మా పదహార డివిజన్లో దాదాపు నాలుగు వందల పదికి పైచీలకు తల్లికి వందనం తల్లుల అకౌంట్లోకి డబ్బులు మన ప్రభుత్వం జమ చేయడం జరిగింది ఈ డబ్బులతోటి ఈ పేద విద్యార్థులందరూ నిజంగా స్కూల్ బుక్స్ కానీ షూస్ కానీ బ్యాగులు కానీ స్కూల్ ఫీజులు కానీ అందరూ కట్టుకుంటూ కూటమి ప్రభుత్వం నిండు నూరేళ్ళు వర్దిల్లి ఈసారి కూడా కూటమి ప్రభుత్వం రావాలని మా పాదారుడు ప్రజల తరఫున ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను

மேடம் டீஸ் ஜாத்த பிள்ளக்காய் ஜாத்தி நீரோ மேடம் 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 கூடசார எனக்கு கனப்பள்ள கனப்பள்ள அதுக்கே